హాయ్ హలో అండి, welcome back to our channel. First time ఎవరైనా మా ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అయితే మర్చిపోకండి. ఇక్కడైతే చూస్తున్నారు కదా, పొద్దు పొద్దునైతే మా వీధిలోకి అయితే ఇక్కడ ప్రాన్స్ అయితే తీసుకొని వచ్చారనమాట. సో ఇక్కడ మా పక్కింటి ఆంటీ అయితే పిలిచారు, తీసుకుంటారా అని చెప్పేసి. ప్రైస్ అడిగితే నేనైతే షాక్ అయ్యాను. సో టూ హండ్రెడ్ రూపీస్ అంట వన్ కేజీ అయితే. సో రీజనబుల్ కదా అని అనిపించింది. మేము ఉండే దగ్గర అయితే సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతారనమాట. సో టూ హండ్రెడ్ నిజంగా రీజనబుల్ కదా. సో ఫ్రెష్గా కూడా ఉన్నాయి, మన ముందర అయితే క్లీన్ చేసి కూడా ఇచ్చారనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ప్రైస్ అనేది. మేమైతే టూ కేజీస్ అయితే తీసుకున్నాము. సో ఇంకా అది వండేసరికి కొద్దిగానే కదా అవుతుంది, సో అందుకనేసి సో ఇక్కడ టూ కేజీస్ అయితే తీసుకొని అమ్మ అయితే ఇక్కడ వండుతున్నారు. చాలా బాగా వచ్చింది. సో ఇక్కడ చా మోస్ట్లీ నా పెళ్ళికి ముందు నేను ఇది చాలా తక్కువ తినేదాన్ని. సో ఒకసారి ఎప్పుడో తిన్నాను. కాకపోతే నాకు పెళ్ళైన తర్వాత నేనైతే ఈ ప్రాన్స్ ఫ్రై చాలా ఇష్టం నాకు. ఎంత మంచిగా ఇష్టం అంటే నాకైతే చికెన్ కంటే కూడా ప్రాన్సే ఇష్టం అనమాట. సో అంత ఇష్టం అయిపోయింది. ఎవరైనా తిన్న వాళ్ళు ఉంటే ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా మీకు కూడా నచ్చుతుంది. చాలామంది ఎందుకో ప్రాన్స్ అనేది తినరు కదా, కాకపోతే అది చేసే పద్ధతిలో చేస్తే చాలా బాగుంటుంది. అలాగే క్లీనింగ్ ప్రొసీజర్ కూడా దానికి ఒక చాలా ప్రొసీజరే ఉంటుంది. దాంట్లో యాక్చువల్లీ ఏదో బ్లాక్గా ఒకటి వస్తుంది కదా, సో దాన్ని అయితే క్లీన్ చేసి చేస్తేనే అదైతే నీట్గా అనిపిస్తుంది. కొంతమంది దాన్ని క్లీన్ చేయరు, ఖచ్చితంగా దాన్ని క్లీన్ చేసే తీరాలండి, లేకపోతే అది హెల్త్కి కూడా అంత మంచిది కాదు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా ఎంత ఎమ్మీగా ఉందో, నాకైతే చూస్తుంటేనే నోరు ఊరుతుందనమాట. సో ఇక్కడైతే నాకు పెళ్ళైన కొత్తలో అయితే మా హస్బెండ్ చేయమన్నప్పుడు నాకైతే వంటలే రావు. సో అప్పుడైతే నేను ఒకసారి ఎప్పుడో చేశాను, అది అట్టర్ ఫ్లాప్ అయింది. సో చాలా మాడిపోయి సో అలా అయిపోయిందనమాట. సో అప్పటి నుంచి నేను చేసేది లేదు. దాని తర్వాత నెక్స్ట్ టైం నుంచి చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది. అప్పటి నుంచి నాకు బాగా నచ్చేసింది అనమాట ప్రాన్స్ ఫ్రై అనేది. సో ఇక్కడైతే అమ్మ అయితే కొంచెం గ్రేవీగా కూడా చేస్తున్నారు. సో ఇంకా దాంట్లో కాంబినేషన్గా అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నారనమాట. సో ఆ రోజు లంచ్లోకి మేము అలా అయితే ఎంజాయ్ చేసాం. సో ఇక్కడ అమ్మ చేస్తుంటే నేను వీడియో షూట్ చేస్తున్నాను. సో ఒకసారి ఎప్పుడో నాకు బాగా గుర్తు, నేను ఇప్పుడు మీతో చెప్తుంటే నాకు గుర్తొస్తుంది. ఒకసారి ఎప్పుడో మటన్ బిర్యానీ చేయమని చెప్తే మా హస్బెండ్ ఒకసారి పెళ్ళైన కొత్తలో నేను సరే చేస్తాను అని చెప్పేసి మటన్ దమ్ బిర్యానీ, సో సరే కదా అనేసి నేనైతే యూట్యూబ్లో దాంట్లో చూసి అయితే చేసేసాను. యాక్చువల్లీ నాకు జస్ట్ నాలెడ్జ్ కూడా లేదు ఎలా చేయాలి ఏంటి అనేసి. సో నేనైతే చేసేసాను అనమాట చాలా కాన్ఫిడెన్స్తో. ఆ రోజు మా నాన్న కూడా ఇంటికి వచ్చారు, సో తింటారు కదా అని చెప్పేసి పిలిచామన్నమాట. సో వచ్చిన తర్వాత ఏమైందంటే సో దాన్ని దమ్ పెట్టాలి కదా, సో చాలాసేపు వాళ్ళు చెప్పిన విధంగానే నేను దమ్ పెట్టాను, కానీ మొత్తం అట్టర్ ఫ్లాప్ అయింది. మటన్ అనేది అస్సలు ఉడకలేదు. ఏం చెప్తారు, గ్రే అది పచ్చి పచ్చిగానే అనిపించింది, ఆ మసాలా పచ్చి పచ్చిగానే అనిపించింది, ఆ బియ్యం అయితే అస్సలు ఉడకలేదు. మొత్తం దాన్ని తీసేసి కవర్లో వేసేసి అయితే పడేసామన్నమాట. ముక్కలేదో జస్ట్ కొంచెం అయితే తినేసి దాన్ని మళ్ళీ ఉడకపెట్టి మళ్ళీ చేసుకున్నాను. సో అది నిజంగా ఎప్పటికీ మర్చిపోలేను. అప్పటి నుంచి మా హస్బెండ్ అయితే మటన్ అస్సలు తెచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు బాగా చేస్తాను, కాకపోతే అప్పట్లో అయితే అస్సలు వచ్చేది కాదు. సో అంత పెద్ద అట్టర్ ఫ్లాప్ చేశాను అనమాట. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంక ఈవినింగ్ టైం వచ్చేసరికి ఇంక ఇక్కడ అయితే వకుళమాత టెంపుల్కి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. సో ఇక్కడ వకుళమాత టెంపుల్ తిరుపతిలో చాలా ఫేమస్ అయిపోయింది కదా, రీసెంట్గానే కట్టారు, టూ ఇయర్స్ అయిపోయింది. సో అక్కడ టెంపుల్ బాగుంటుంది, వ్యూ పాయింట్ బాగుంటుంది, లైటింగ్స్ అవన్నీ బాగుంటాయి అని చెప్తే సరే కదా వెళ్దాము అని చెప్పేసి మేమైతే ఇక్కడ స్టార్ట్ అయిపోయాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, షన్ను పాప హాయ్ చెప్పమంటే ఎంత బాగా చెప్తుందో. సో ఇంకా ఆటోలో వెళ్తున్నప్పుడు అయితే నాకు స్కూల్ కాలేజ్ మెమరీస్ అయితే చాలా గుర్తొచ్చాయి. ఎందుకు అంటే నేను ఈ కాలేజ్కి మోస్ట్లీ ఈ దారిలోనే ఎక్కువ వెళ్ళేదాన్ని. అప్పట్లో సెంటర్ పడుతుంది కదా, ఎగ్జామ్ సెంటర్. సో అప్పుడంతా ఈ దారిలోనే వెళ్ళేదాన్ని, మా నాన్న తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. సో ఆ మెమరీస్ మొత్తం ఒక్కసారి అలా గుర్తొచ్చింది. నేను ఈ వీధుల్లో అయితే చాలా బాగా తిరిగాను, ఎగ్జామ్ సెంటర్ అని చెప్పేసి, కాలేజ్కి వెళ్ళే దారి అని చెప్పేసి. సో అప్పట్లో మా నాన్న తీసుకొని వెళ్ళేవారు. సో ఒక్కసారిగా అప్పుడు ఇలా వెళ్ళే వాళ్ళం కదా, మళ్ళీ ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టుకుంటారు కదా, సో అప్పుడు కూడా మా నాన్న సండేస్లో అప్పుడు ఈ దారిలోనే తీసుకొని వెళ్ళేవాళ్ళు అనమాట. సో నాకైతే అవన్నీ ఒక్కసారి అలా గుర్తొచ్చాయి అనమాట. సో ఆ డేస్ ఎప్పటికీ రావు కదా. సో అదంతే, వెళ్ళిపోయిన కాలం మళ్ళీ తిరిగి రాదు అంటారు. కాకపోతే అప్పుడు రోజులే బాగున్నాయని అనిపిస్తుంటుంది, ఎందుకంటే మళ్ళీ తిరిగి రావు కాబట్టి మేబీ అయి ఉండొచ్చేమో. సో అలా అయితే మాట్లాడుకుంటూ మేమైతే వెళ్ళిపోయామన్నమాట. ఇక్కడ షన్ను పాపం చూస్తున్నారు కదా, పాపం తనకి ఏం అర్థం కాలేదు ఎక్కడికి వెళ్తున్నాం ఏమి అని చెప్పేసి. సో తనైతే చూస్తూ ఉందన్నమాట. గాలి చాలా బాగుంది బయట కూడా. సో దానికనేసి సో తను చాలా అన్ఈజీగా అయితే ఫీల్ అవుతుంది. సో ఇంకొద్ది దూరమే కదా అని చెప్పేసి అయితే మేమైతే వెళ్తున్నాం. మీకు చూస్తున్నారు కదా, హాయ్ చెప్తుంది, ఎంత క్యూట్గా చెప్తుందో. సో ఇక్కడ మా అమ్మ చెప్పమంటే కూడా మా అమ్మ చెప్తున్నారనమాట. సో అదే మాట్లాడుకుంటూ వెళ్తున్నాం, ఈ సైడే కదా అప్పుడు కాలేజ్కి వస్తున్నాం అది ఇది అని చెప్పేసి. సో ఆ మెమరీస్ ఒక్కసారి నేను అలా గుర్తు చేసుకున్నాను. కాలేజ్ మెమరీస్, స్కూల్ మెమరీస్ అసలు ఎప్పటికీ మర్చిపోలేము కదా. యాక్చువల్లీ ఒక అమ్మాయి లైఫ్లో మ్యారేజ్ బిఫోర్ ఆఫ్టర్ అనేది చాలా ఉంటుంది. నిజంగా అది చాలా ప్లే కీ రోల్ అనేది ప్లే చేస్తుందని నేనైతే అనుకుంటాను. ఎంతమంది మీలో కూడా యాక్సెప్ట్ చేస్తారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఆ లైఫ్ ఎప్పటికీ రాదు కదా. యాక్చువల్లీ పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అనేది చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది ప్రతి అమ్మాయికి కూడా. సో లైఫ్లో అది ఎప్పటికీ రాదు. ఏమంటారు, ఎంత దాటుకొని వెళ్ళినా కూడా అలాంటి లైఫ్ మనం చూడలేము. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది, ప్రతి ఒక్క దశ అనేది చాలా డిఫరెంటే. కాకపోతే ఏమంటారు అంటే అప్పుడు అయితే మనము చాలా గారాబంగా అమ్మ నాన్న కొనిచ్చేస్తారు, అన్నీ ఈజీగా వచ్చేస్తాయి, రెస్పాన్సిబిలిటీస్ ఉండదు. సో అలా అయితే గడిపేస్తుంటాం. పెళ్ళైన తర్వాత అన్ని రెస్పాన్సిబిలిటీస్ మనకే ఉంటాయి, పిల్లలు పుడతారు, సో వాళ్ళని మనం చూసుకోవాలి. ఇంతకుముందు అయితే మనల్ని వాళ్ళు చూసుకునేవాళ్ళు, సో ఇప్పుడైతే మనము మన పిల్లల్ని చూసుకోవాలి. సో కాబట్టి చాలా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి, ప్రయారిటీస్ మారుతాయి. సో ఇలా చాలా ఉంటాయి కదా.
సో కాబట్టి ఒక అమ్మాయి లైఫ్ చాలా చేంజ్ అయిపోతుంది పెళ్ళికి ముందు పెళ్లి తర్వాత అనేది. సో ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా, వకుళమాత టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామన్నమాట. సో నాకైతే వ్యూ పాయింట్ చాలా బాగా అనిపించింది బయట నుంచి చూస్తూనే. సో ఇక్కడైతే ఇంతకుముందు ఈ షెల్టర్ లేదంట, పైన కమ్మలు ఉన్నాయి కదా, సో దాన్ని అయితే కొత్తగా అనేది కన్స్ట్రక్షన్ చేశారంట. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఎండ ఉన్నప్పుడు చాలా భక్తులు అనేది చాలా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి అదైతే కన్స్ట్రక్షన్ చేశారంట. ఇక్కడ కూడా చేస్తారు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా, మా షన్ను పాప నడుస్తాను అంటే సో ఇక్కడ మా నాన్న అయితే నడిపిస్తున్నారు. సో వ్యూ పాయింట్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, పైనుంచి ఎంత బాగుందో ఆ వ్యూ పాయింట్, చాలా అందంగా ఉంది. యాక్చువల్లీ ఎక్కడో గుట్ట పైన కట్టారు వీళ్ళు. సో ఇంత గుట్ట ఏమంటారు తవ్వడానికి ఎంత కష్టమై ఉంటుందో తెలియదు కదా. సో చాలా పెద్ద పైన అయితే కట్టారనమాట. నాకైతే వ్యూ పాయింట్ మెయిన్ ఇక్కడికి ఎందుకు వస్తారంటే వ్యూ పాయింట్ కోసమే వస్తారు. వ్యూ పాయింట్ అయితే నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది. యాక్చువల్లీ ఫొటోస్ అండ్ వీడియోస్కి వీటికి చాలా బాగుంటాయి. ఇక్కడైతే చూస్తున్నారు కదా పైన గోపురం అనమాట. అక్కడే అమ్మవారు ఉంటారు, వకుళమాత దేవి. వకుళమాత దేవి అంటే అందరికీ తెలిసిందే కదా, వెంకటేశ్వర స్వామి వాళ్ళ అమ్మ. సో ఆ టెంపులే అనమాట ఇది. సో చాలా చాలా బాగుంది. ఇక్కడ వ్యూ పాయింట్ చూస్తున్నారు కదా, నేను ఇదే దీనికోసమే వీడియో తీస్తున్నాను. సో చాలా పెద్దది యాక్చువల్ చూస్తున్నారు కదా, ఎంతెంత పెద్ద కొండలో ఆ కొండలన్నీ కొట్టేసి ఈ గుడి అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట. ఇంకా మేమైతే కొద్దిసేపు అక్కడ ఉండేసి అయితే ఇక్కడ వచ్చేసాం. సో ఇక్కడ మా షన్ను పాపకి టాయ్స్ ఏమైనా తీసుకుందామని చెప్పేసి మా అమ్మ అయితే ఇక్కడ చూస్తున్నారు. అక్కడ ఏదో ఒక చిన్న ఫ్యాన్ ఉంటే సో దాన్ని అయితే తీసుకున్నారనమాట, ఒక బుజ్జి ఫ్యాను. యాక్చువల్లీ అది చాలా ఎక్కువ ప్రైస్ అని అనిపించింది, ఎయిటీ రూపీస్ ఏమో చెప్పారు. ఆ పక్కన అంగిట్లో అడిగితేనే వాళ్ళు ఫిఫ్టీ రూపీస్ ఏమో చెప్పారు. సో ఇంత డిఫరెన్స్ ఉంటుందా అని మేమైతే అనుకున్నాం. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా మా షన్ను పాప మేము ఐస్ క్రీమ్స్ తీసుకున్నాం. సో తనకి ఐస్ క్రీమ్ లాగా ఉండే ఫ్యాన్ అయితే తీసిచ్చాం. మేము ఐస్ క్రీమ్ తింటుంటే తను కూడా అదే ఐస్ క్రీమ్ అని చెప్పేసి ఆ టాయ్ ఐస్ క్రీమ్ని తింటుందన్నమాట. సో చాలా కామెడీ అనిపించింది. ఇక్కడైతే మా అమ్మ చేతిలో ఫ్లవర్ చూస్తున్నారు కదా, అదేం ఫ్లవరో తెలియదు కానీ పన్నీర్ స్మెల్ వస్తుంది, చాలా చాలా బాగుంది. నేను ఎప్పుడూ అలాంటి ఫ్లవర్ చూడలేదు, ఆ స్మెల్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. సో దానికోసమే దాన్ని క్యాప్చర్ చేశాను. సో గుడి పై నుంచి చూస్తే ఈ వ్యూ అనేది ఇలా ఉంటుందండి. యాక్చువల్ చాలా బాగుంది. ఎవరైనా రాకుండా ఉండే వాళ్ళైతే ఒకసారి వెళ్ళొచ్చు మీరు, చాలా బాగా నచ్చుతుంది అందరికి కూడా. చాలా పీస్ఫుల్గా ఉంటుంది ఈవినింగ్ టైంలో అలా వెళ్తే. యాక్చువల్లీ సెవెన్ థర్టీ వరకు అయితే వెయిట్ చేసింటే సిక్స్ థర్టీ పైన, యాక్చువల్లీ సిక్స్ థర్టీ వరకు ఉన్నాం మేము. సెవెన్ థర్టీ వరకు మేబీ ఉండింటే ఆ లైటింగ్స్కి అవిటికి ఇంకా బాగుండేదేమో. ఎయిట్ థర్టీకి ఏమో గుడి క్లోజ్ చేస్తారు. కాకపోతే మాకు వేరే పని వల్ల మేము సిక్స్ థర్టీకే ఇక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాం. అప్పటికి ఇంకా లైట్స్ అవి ఏం వేయలేదు, ఎందుకంటే వెలుతురు ఉండింది కాబట్టి. లైటింగ్స్కి ఇంకో సూపర్గా ఉంటుందంట వ్యూ పాయింట్. సో మేమైతే ఆ టైం వరకు ఉండలేదు, మేబీ ఉండింటే ఇంకా చాలా బాగుండేది. సో మీరు ఎవరైనా రావాలి అనుకుంటే ఆ టైంకి రండి, చాలా బాగుంటుంది.
ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇంకా గుడి నుంచి వచ్చేసినాక ఇక్కడైతే టీ తాగుతున్నారు అమ్మ నాన్న. సో నేనైతే తాగలేదు, నాకు ఇష్టం లేదు కాబట్టి. సో ఇంక ఇక్కడైతే ఇంకేమన్నా తిందామని చెప్పేసి నేనైతే వెతుకుతున్నాను ఏమున్నాయనేసి. సో ఆల్రెడీ నేను ఐస్ క్రీమ్ తిన్నాను, సో ఇంకేదైనా తిందామని చెప్పేసి ఇక్కడైతే చూస్తున్నాను అనమాట. సో ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే బస్సులు వస్తాయి, ఆటోస్ వస్తాయి, కార్స్ వస్తాయి, ఏదైనా వస్తుంది. సో ఇంక ఇక్కడైతే ఈ బొరుగులు బండి ఉంటే సో మసాలా బొరుగులు అయితే మేము తీసుకుంటున్నాం. సో పాప కూడా తింటుంది కదా, కొద్దిగా కారం తక్కువ వేసి ఇవ్వండి అని చెప్పేసి మసాలా బొరుగులు కూడా తీసుకున్నాం. కాకపోతే వాళ్ళు కారం కొంచెం ఎక్కువ వేసి చేశారు, సో దానివల్ల అయితే అసలు తినలేదు పాపం. సో మేమే తిన్నామన్నమాట. సో ఇంక ఇక్కడి నుంచి అయితే మేము స్టార్ట్ అయిపోయాం, ఇంకా టైం అయిపోతుంది, వేరే ప్లేస్కి వెళ్ళాలి అని చెప్పేసి. సో ఇక్కడైతే చాలా అంగిళ్ళు ఉన్నాయండి, ఎందుకంటే చాలామంది ఎక్కువ యాత్రికులు వస్తుంటారు కదా, సో దానికోసం చాలా అంగిళ్ళు కూడా పెట్టారు. సో ఇక్కడి నుంచి అయితే మేము వేరే ప్లేస్కి అనేది స్టార్ట్ అయిపోయాం. సో మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చితే please like and share and comment. ఎలా ఉంది ఏంటి అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీకు నా నుంచి ఎలాంటి వీడియోస్ కావాలనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే please do subscribe our channel. Thanks for watching and bye bye. Channel subscribe చేసుకోండి.